పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాజమహేంద్రవరంలో నిర్వహించిన సభకు వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీలు ఎందుకు హాజరు కాలేదో సమాధానం చెప్పాలని పీడీఎఫ్ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, ఇళ్ల వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ సాధన కోసం అన్ని రాజకీయ పక్షాలతో ఆదివారం దానవాయిపేట ఎస్కేవిటి కళాశాల మైదానంలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో జరగనున్న ఓట్ ఫర్ ఓపీఎస్ సభను పెద్ద ఎత్తున నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున తరలి రావడంతో విటి కళాశాల మైదానం సందడిగా మారింది. ఈ సభలో పీడీఎఫ్ ఎమ్మెల్సీలు లక్ష్మణరావు, వెంకటేశ్వరరావు, ఎంవీఎస్ శర్మ, యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు మాట్లాడారు. ప్రభుత్వం ద్వారా ఇచ్చే పెన్షన్ ఉద్యోగ ఉపాధ్యాయులకు భిక్షం కాదని, 309 ప్రకారం పెన్షన్ పొందడం హక్కు అని సుప్రీంకోర్టు కూడా స్పష్టంగా తీర్పు ఇచ్చిందన్నారు. సిపిఎస్, జీపీఎస్ ఏది తమకు వద్దని, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించే వరకు తమ పోరాటం కొనసాగుతుందన్నారు. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని అక్కడైనా ఇక్కడైనా అధికార పార్టీ ప్రభుత్వం స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు సిపిఎస్లో ఉన్నవారిని కూడా విషయాన్ని వివరించి మద్దతు కూడగట్టాలని పిలుపునిచ్చారు. ఎవరు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిద్దామని స్పష్టమైన హామీ ఇస్తారో వారికే ఓటే ఇస్తామని ఖచ్చితంగా తెలియచేయాలని సూచించారు. దీనికి ముందు ఇటీవల మృతి చెందిన ఎమ్మెల్సీ షేక్ సాబ్జీకి 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేఎస్ఎస్ ప్రసాద్, ఎన్ వెంకటేశ్వర్లు, రాష్ట్ర నాయకులు K Suresh Kumar, N Arunakumari, Lakshmiraja, B Gopimurthy, జిల్లా అధ్యక్షులు పి జయకర్, ప్రధాన కార్యదర్శి ఎస్కే షరీఫ్, జిల్లా కార్యవర్గం ఈవీఎస్ఆర్ ప్రసాద్, శ్రీమణి, రూపస్, ఎం శ్రీనివాస్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎస్ పూర్తిగా ఈ సదస్సు, జిపిఎస్ కూడా మన సదస్సు పూర్తి వ్యతిరేకం. కేవలం ఓపీఎస్ పునరుద్ధరించడానికి మాత్రమే ఈ సదస్సు అనుకూలం. అది పునరుద్ధరించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ సదస్సు పెట్టడంలో ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో 2024 ఏప్రిల్ రెండో వారంలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. బహుశా ఏప్రిల్ 11 కానీ 12 కానీ ఎన్నికలు జరుగుతాయి. మరి అన్ని రాజకీయ పార్టీలు ప్రశ్నిస్తున్నాం. ఆల్రెడీ అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి చెప్పాం, మాకు ఓపీఎస్ తప్పితే ఇంకోటి కాదు. తెలుగుదేశం పార్టీ మరి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ అధికారంలోకి రావాలి, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రావాలని వాళ్ళు అనుకుంటున్నారు. తప్పేం లేదు అనుకోవటం. ఏ ప్రతిపక్షం అయినా అధికారంలో రావాలనుకోవటమే రాజకీయ పార్టీ లక్షణం. కానీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా సిపిఎస్ కోసం ఇంత ఆందోళన జరుగుతుంది, నేను ముఖ్యమంత్రి అయితే నేను పెట్టే మొదటి 5-10 సంతకాల్లో సిపిఎస్ జీపీఎస్ రద్దు ఉంటుంది, ఓపీఎస్ పునరుద్ధరిస్తాను అనే మాట ఎక్కడన్నా అన్నాడా? మరి ఎందుకన్నా అంటే అదే ఇందాక చెప్పింది పాలక వర్గాల స్వభావం. అయినప్పటికీ ఎంత పాలక వర్గాల స్వభావం ఉన్నప్పటికీ ప్రజాస్వామ్యంలో ప్రజాభిప్రాయానికి తలవగ్గక తప్పదు.
ప్రభుత్వం 4.5 ఏళ్ల పాలన సందర్భంగా గడప గడపకి కార్యక్రమం మొదలుపెట్టింది. మరి ఈరోజు యూటీఎఫ్ ఓట్ ఫర్ ఓపీఎస్ అనేటువంటి ఈ గడపకి ఈ వైసీపీ, టీడీపీ పాలక ప్రతిపక్ష పార్టీలు ఎందుకు రాలేదో సమాధానం చెప్పాలా? మొన్న అంగన్వాడీలు 40 రోజులు సమ్మె చేస్తుంటే, సమగ్ర శిక్ష సిబ్బంది సమ్మె చేస్తుంటే, పారిశుద్ధ్య కార్మికులు సిబ్బంది సమ్మె చేస్తుంటే, లాయర్లు సమ్మె చేస్తుంటే, మరి ఈ పాలక పక్ష ప్రతినిధులు ఈ గడపలకి ఎందుకు రాలేదని చెప్పి అడుగుతున్నాం. రాగాల ఈ గడపలకి అని చెప్పి అడుగుతున్నాం.